ఇది స్పెషల్లీ అమ్మాయిల కోసం. కొన్ని కొన్నిసార్లు కొన్ని దారుణమైన ఇన్సిడెంట్స్ జరుగుతుంటాయి. నీ ఒరిజినల్ పిక్చర్స్ని తీసుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి, మార్ఫ్ చేసి, న్యూడ్ పిక్చర్స్ సోషల్ మీడియాలో పెట్టేసినా, పెడతాను అని ఎవరైనా థ్రెటన్ చేసినా, మీరు చేయాల్సిన మొట్టమొదటి పని www.stopncii.org అనే వెబ్సైట్కి వెళ్ళి నీ ఒరిజినల్ ఫోటో, మార్ఫ్ చేసిన పిక్చర్ రెండింటినీ అప్లోడ్ చేయాలి. ఇది హైలీ కాన్ఫిడెన్షియల్. నీ ప్రమేయం లేకుండానే వాళ్ళు ఇంటర్నెట్లో సర్క్యులేట్ అవుతున్న నీ మార్ఫ్డ్ పిక్చర్స్ అన్నీ డిలీట్ చేసేస్తారు. నిన్ను థ్రెటన్ చేసిన వాళ్ళతో నువ్వు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. రెండోది, భయపడకు. నీ తప్పున్నా గిల్టీగా ఫీల్ అయి భయపడిపోయి ఏదో చేసేసాను అన్నది అస్సలు పెట్టుకోకు. ధైర్యంగా ఉండు. Reach out to She Teams, reach out to cyber security. 1930 is the helpline number. Be brave and courageous.